ఈరోజు కుటుంబాల్లో భార్యాభర్తల జీవితాల్లో ఒకరి పట్ల ఒకరు కపటముగా ఉంటున్నారా? ఒకరితో ఒకరు నిజం చెప్పేవారికి ఉండట్లేదా? ఒకరి పట్ల ఒకరు యథార్థంగా ఉండట్లేదా? ఒకరి విషయాల్లో మరొకరు శ్రద్ధ కలిగి ఉండట్లేదా? నీ వల్లనే నాకు ఈ బాధలు వచ్చాయి, నీ వల్లనే ఈ యొక్క కష్టాలు నాకు వచ్చాయని భర్త భార్యని, భార్య భర్తని తిట్టుకుంటున్నారా? ఇల్లు పాడవటానికి కారణం నీవే అని భర్త భార్యని తిడుతుంటే, పిల్లలు మాట వినకపోవటానికి కారణమే ఇంటి పట్టున ఉండకపోవటం వల్లనే, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడం వల్లనే, బాధ్యత లేకపోవటం వల్లనే, ఇంటికి వచ్చి పిల్లల్ని ఒక్కరోజైనా ఏం చదివావని అడగకపోవటం వల్లనే, ఎలా ఉన్నారని అడగకపోవటం వల్లనే, నీకు ఇద్దరు పిల్లలు పుట్టినా నీ యొక్క స్వతంత్రత నీదే, నీ ఇష్టం నీదే, నీ అలవాట్లు నీవే, నీ పద్ధతులు నీవే, అందుకనే ఇల్లు ఇలా పాడైపోయిందని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోట్లాడుకునేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో లేదంటారా? ఉంది దైవజనమా. ఎక్కడ పోగొట్టుకున్నారు భార్యాభర్తల కనెక్షన్? మీ ఇద్దరి మధ్యలో ఉండవలసినటువంటి ఆ యొక్క కనెక్టివిటీ ఎక్కడ పోయింది? భార్యకు ఒక సెల్ ఫోన్ ఉంటుంది, భర్తకు ఒక సెల్ ఫోన్ ఉంటుంది, పిల్లలిద్దరికీ సెల్ ఫోన్లు ఉంటాయి. కానీ ఎవరి ఫోన్కు వారు ఛార్జింగ్ పెట్టుకుంటున్నారు. కానీ ఏకంగా ఉండవలసిన జీవితాలు ఒకరితో ఒకరు మాత్రం ఆ సంబంధ బాంధవ్యాల్ని ఒకరిని ఒకరు ప్రోత్సహించ